చిన్న చిన్న వ్యవసాయ పనులు చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నానండి. వచ్చిన తర్వాత ఒక 15 రోజులు వాడి అది చాలా బాగుంది అనుకున్నాక మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకంటే ధర కూడా 350 రూపాయల్లో అందుబాటులో ఉంది. ఎవరైనా తెప్పించుకోగలరు, అందరికీ ఉపయోగపడుతుంది. మనం ఏదైనా చిన్న మొక్కలు పెట్టుకోవాలన్నా లేదా పందిరికి కావాల్సిన బాదులు పెట్టుకోవాలన్నా కూడా చిన్న చిన్న గోతులు తీయాల్సి వస్తుంది కదండి, వాటికి ఇలాంటిది చాలా బాగుంటుంది. ఇది మేము తెప్పించుకున్నది 4 అంగుళాల అగర్ అనమాట, హ్యాండ్ అగర్ అంటారు. మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా అమెజాన్ వెబ్సైట్లో ఇదైతే మనకి అందుబాటులో ఉంది. మెటీరియల్ వచ్చేసి ఐరన్ మెటీరియల్. నేను ముందు డెలికేట్గా వచ్చింది అనుకున్నాను కానీ లేదండి, చాలా బాగుంది, గట్టిగానే ఉంది. మేము దాదాపు 15 రోజుల నుంచి వాడుతున్నాము, చాలా ఉపయోగకరంగానే ఉంది. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, నేను సొంతంగా తెప్పించుకున్నాను, బాగుంది, ఇంకెవరికన్నా ఉపయోగపడుతుంది అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే తెప్పించుకోవచ్చు. అండ్ అలాగే దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్డ్గా వీడియో కావాలి అని అనుకుంటే ఫుల్ వీడియో ఇక్కడ లింక్ చేస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. యూస్ఫుల్ అయితే కామెంట్ చేయండి.